నమస్కారం అండి, నా పేరు విజయభాస్కర్ రెడ్డి. మా ఫరం వచ్చేసేసి Shri Ganesh agriculture machineries, Hyderguda old MLA quarters line Apollo hospital ఆపోజిట్లో ఉంటుంది. మా ఫోన్ నెంబర్ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే 9948449737. మేము మీకు ఇప్పుడు చూపిస్తుంది మన వ్యవసాయానికి సంబంధించిన పనిముట్ల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ రేపు మనకి పనిముట్లకి చేసుకోవాలి అని అనుకుంటే పని వాళ్ళ కొరత చాలా ఉంటుంది. అందుకని చెప్పేసి ప్రతి రైతుకు కూడా పనిముట్టు చాలా అవసరం. ఇలాంటి టైంలలో మనకి ఇప్పుడు కలుపులు మెయిన్ ప్రాబ్లం వచ్చేసి కలుపులు. ఆ కలుపులలో ఏంటంటే ప్రతిసారి కూలోళ్ళని పెట్టుకుంటే మనకి 10,000 20,000 అలా ఖర్చు అవుతూ ఉంటుంది. దానికోసం అని చెప్పేసి కంపెనీ వాళ్ళు, స్టిల్ కంపెనీ, ఇది మేడ్ ఇన్ జర్మనీ కంపెనీస్ ఉంటుంది, రైతులకి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇవి చాలా తక్కువ రేట్లలోకి, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా, వర్కర్స్ మీద డిపెండ్ అవ్వకుండా సెల్ఫ్గా వాళ్ళే సొంతంగా చేసుకోవడానికి ఎంతో అనుకూలంగా, ఎంతో ఈజీగా వర్క్ చేసుకోవడానికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఒక రోజుకి వచ్చేసేసి పవర్ వీడరు మనకి 2-3 ఎకరాలు ఈజీగా సునాయాసంగా కలుపులు తీసేసుకోవచ్చు. రైతు అనేది ఇప్పుడు మన కూలీల పైసలు అనేది పెడితే అప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ మళ్ళీ రిటర్న్స్ ఉండవు. ఇప్పుడు మిషన్ మీద పెట్టే పైసలు ఏంటంటే సంవత్సరం కూలీలు పెట్టే పైసలు అనేది మనకి ఒక సంవత్సరం మిషన్ కాస్ట్ వెళ్ళిపోతుంది. మిషన్ కాస్ట్ అనేది మనకి మళ్ళీ ఎప్పటికీ మనకి రెండో సంవత్సరం కొత్త మిషన్ కొనాల్సిన అవసరం లేదు కదా. మిషన్ అనేది మనకి లైఫ్ స్పాన్ వచ్చేసి 10 నుంచి 12 సంవత్సరాలు నడుస్తుంది, మెయింటెనెన్స్ జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకుంటే. ఈ మిషన్ గమనించారు కదా, ఇది పవర్ వీడర్ అంటారు. మనకి కూరగాయలలో కానీ దాంట్లో కలుపులు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. దీని విడ్తింగ్ వచ్చేసేసి 1 ఫీట్ ఉంటుంది, డెప్త్ వచ్చేసి 3 ఇంచుల డెప్త్ నుంచి కల్టివేటింగ్ అవుతూ ఉంటుంది అనమాట. ఒక్క పర్సన్ సునాయాసంగా ఒక్క రోజులో వచ్చేసేసి 3 నుంచి 4 ఎకరాలు సునాయాసంగా ఒక్క పర్సన్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందికరంగా లేకుండా. దీని మైలేజ్ వచ్చేసి ఒక లీటర్ వచ్చేసేసి 45 minutes to 1 hour వస్తుంది, డిపెండ్స్ ఆన్ సాయిల్ని బట్టి మనకి. అప్పుడు రైతు కూడా ఎలాంటి అలసిపోకుండా ఈజీగా చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది, ఈ పవర్ వీడరు. ఇప్పుడు పెద్దగా ఉంది ఇది, కూరగాయలు కాకుండా కొంతమంది 5 ఎకరాలు 10 ఎకరాలు ఫామ్ వేసుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా ఏంటంటే అలాంటి టైంలో ఈ ఒక పెద్ద వీడర్ అని అంటారు, MS 710 gear drive పోది. మనకి వర్కింగ్ విడ్త్ వచ్చేసేసి 3 ఫీట్లు ఉంటుంది మ్యాక్సిమము. దానికి తక్కువ చేసుకోవాలి, అడ్జస్టబుల్ అంటే కొంతమంది తక్కువ వేసుకున్న వాళ్ళకి సాళ్ళల్లో 2 ఫీట్లు అడ్జస్ట్ చేసుకోవచ్చు దీన్ని. దీని కల్టివేటింగ్ డెప్త్ వచ్చేసి 8 ఇంచుల కల్టివేటింగ్ డెప్త్ నుంచి మనకి కల్టివేటింగ్ చేయడం జరుగుతుంది. కలుపు అనేది రూట్స్ నుంచి ఎప్పుడు కూడా పైనుంచి కలుపు పోతే లాభం లేదు, మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మొత్తం లోపల ఏర్ల నుంచి మరీ తోడేసేసి దాన్ని మల్చింగ్ లాగా చేసేసుకొని మట్టిలో కలిపేస్తూ ఉంటుంది. అప్పుడు ఇక మళ్ళీ ఎవరిని పనులు పెట్టకుండా ఉన్న వర్కరే మంచిగా చేసుకోవడానికి ఒక్క రోజులో వచ్చేసి తక్కువలో తక్కువ అనుకున్నా కూడా రైతు 5 ఎకరాలు సునాయాసంగా దీన్ని కలుపు తీసుకునేటట్టుగా మిషన్ మనకి పనిచేస్తూ ఉందన్నమాట. చాలా అప్పుడు వర్కర్స్ బెడద కానీ పైసలు కానీ చాలా సేవ్ అవుతూ ఉంటాయి రైతుకి.
అంటే ఇది ఎట్లా
దీని కాస్ట్ వచ్చేసేసి మామూలుగా మార్కెట్లలో చైనీస్ అవి వచ్చేసేసి 50,000 అట్లా నడుస్తూ ఉన్నాయి, 50,000 60,000 అది. ఈ జర్మనీ కంపెనీ వాళ్ళు సంవత్సరం వారంటీ తోటి వేసి 72,000 రూపాయలకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది తక్కువలో. 7 HP gear drive, మళ్ళీ దీనికి అటాచ్మెంట్స్ పెట్టుకునే ఆప్షన్ కూడా ఉంది. వెనక సైడ్ కావాలనుకుంటే గొర్రు గుంటక అట్లాంటివి అవి అడిషనల్గా కొనుక్కోవాల్సి వస్తుంది. ఇలాంటి ప్రొవిజన్ తోటి కంపెనీ మనకి ముందుకు తీసుకొని వచ్చారు. ఈ చిన్నది వచ్చేసేసి కూరగాయలు తీసుకునేది BC 230 అంటారు. 2.1 HP engine సామర్థ్యం గలది ఇది. దీని ఖరీదు వచ్చేసేసి 28,000 రూపాయలు అయితే రైతుకి మనము 23,000 రూపాయలకి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇది.